సచివాలయ ఉద్యోగులు ఆల్రెడీ నిరసనలు అయితే మొదలు పెట్టేశారు. దీనికి సంబంధించి నోటీస్ కూడా ఇచ్చేశారు. అయితే వాస్తవానికి అక్టోబర్ ఐదో తేదీ వరకు నిరసనలు అయితే కొనసాగించబోతున్నారు. సచివాలయ ఉద్యోగుల నిరసనతో ఏమవుతుంది, నష్టమా లాభమా అంటే ప్రభుత్వం స్పందించకపోవడం, ప్రభుత్వం కనీసం చర్చలకు కూడా సిద్ధపడకపోవడం చూస్తూ ఉంటే సచివాలయ ఉద్యోగులు లైట్ తీసుకుంటుందా, సచివాలయ వ్యవస్థ అనేది పెద్దగా అవసరం లేదు అని అనుకుంటుందా, వాళ్ళని పట్టించుకోవట్లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. సమస్యల పరిష్కారం, ఉద్యోగుల ఆత్మగౌరవ పరిరక్షణ డిమాండ్లతో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. పదిహేను రోజుల్లోగా సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు దిగుతామని ఈ నెల ఎనిమిదిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘం ఐక్యవేదిక ప్రతినిధులు ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చారు. ఆ వాళ్ళు ఇచ్చిన నోటీసు గడువు కూడా పూర్తయింది. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా సచివాలయాల డైరెక్టర్ కార్యాలయానికి ఒక సమాచారం ఇచ్చారు. అక్టోబర్ ఐదో తేదీ వరకు ఉద్యమ కార్యాచరణ వెల్లడించారు. ఆ వివరాలను ఐక్యవేదిక ప్రతినిధులకు కూడా ఇచ్చారు. ప్రభుత్వం కనుక స్పందించకపోతే విజయవాడలో మరోసారి రాష్ట్ర స్థాయి కార్యవర్గం సమావేశం నిర్వహించి ఉధృతంగా ముందుకు వెళతాము అనేది అయితే వాళ్ళు మాట్లా ప్రకటించారు. అంటే దాదాపుగా వాళ్ళు ఒక అతిపెద్ద ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. కాకపోతే అది అతిపెద్ద ఉద్యమం అవుతుందా లేదా, ఆ ఉద్యమం ప్రభుత్వాన్ని కదిలిస్తుందా లేదా, ప్రభుత్వం స్పందించేలాగా చర్చలకు పిలిచేలా చేస్తుందా లేదనేది. ఎందుకంటే ఒక ఉపాధ్యాయులు చేసే ఉద్యమమో ప్రభుత్వ ఉద్యోగులు చేసే ఉద్యమమో అయితే ప్రభుత్వాన్ని కదిలిస్తుంది. కాకపోతే వీళ్ళకి వాళ్ళ వీళ్ళ ఐక్యవేదికకి ప్రభుత్వ ఉద్యోగులు జేఏసీకి సంబంధం లేదు. వీళ్ళని వాళ్ళలో కలుపుకోవట్లేదు. సచివాలయ ఉద్యోగులు ఈ దాదాపుగా వీళ్ళున్న లక్షన్నర మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు వీళ్ళ సెపరేట్గా పోరాడాల్సి వస్తుంది. మళ్ళీ ఇందులో అందరూ కలిసి రావట్లేదు, డెబ్బై ఎనభై శాతం మందే కలిసి వస్తున్నారు. దీంతో ఈ నిరసనలు ఎంతవరకు సక్సెస్ అవుతాయి, ప్రభుత్వాన్ని కదిలిస్తాయా లేదా అనేది చూడాలి. కానీ మొత్తానికి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకునేందుకు ఒక ఉద్యమ కార్యాచరణతో, ఒక నిరసన కార్యక్రమాలతో, కొన్ని డిమాండ్లతో అయితే రంగంలోకి దిగుతున్నారు. ఆల్రెడీ దిగేశారు. మరి ఇది ఎంతవరకు ప్రభుత్వాన్ని కదిలిస్తుందనేది చూడాలి.